హాయ్ అండి, welcome back my channel. ఈరోజు మనం ఒక మంచి రెసిపీ చేసుకోబోతున్నామండి. మనకి ఇంట్లో కూరలు ఏమీ లేనప్పుడు, చక్కగా నోటికి రుచిగా కావాలనిపించినప్పుడు ఇలా కొంచెం పచ్చడి చేసుకుని తిన్నామంటే రోటి పచ్చడి చాలా బాగుంటుంది కదండి. రోటి పచ్చడి కూడా కాదు, చక్కగా చాలా ఈజీగా చేసుకోవచ్చు. అది ఏంటంటే స్వీట్ పొటాటో అంటారు కదండి, చిలకడ దుంప అంటారు, ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్క పేరు. చక్కగా వాటితోటి ఇలా పచ్చడి చేసుకుని వేడి వేడి అన్నంలో వేసుకుని తిన్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది, నోటికి రుచిగా ఉంటుంది. ఏమి తినాలని అనిపించినప్పుడు ఇలాంటివి చేసుకుని తింటే ఈవినింగ్ చక్కగా కడుపు నిండా భోజనం చేస్తామన్నమాట. ఇలా చేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఈరోజు ప్రాసెస్లోకి అయితే ఇప్పుడు వెళ్ళిపోదామండి. చూడండి, ఇలా చెక్కు తీసేసుకుని, ఇది మీ అందరికీ తెలిసిందే అనుకుంటున్నాను. చూద్దాము. ఇలా పచ్చిదే చక్కగా తురిమేసుకోవాలండి. నేనైతే రెండు పచ్చిమిర్చి తీసుకున్నాను, ఎందుకంటే చాలా ఘాటుగా ఉన్నాయన్నమాట. పచ్చిమిర్చి వేపుకోండి, పచ్చిమిర్చి ఒకటి వేపుకుంటే చాలు, మనకి పచ్చడి అనేది రెడీ అయిపోతుంది. ఈ తురుముకున్న స్వీట్ పొటాటోని ఇందులో వేసేసుకుని కచ్చాపచ్చా తిప్పుకోవాలండి. ఒక్క తిప్పు పల్స అటు ఇటు తిప్పుకుంటే మనకి మొత్తం కలిసిపోతుంది అనమాట. ఇంక ఇందులో ఏమి వేయాల్సిన అవసరం లేదు. పులుపు కోసం మాత్రం నేను చింతపండు వాడట్లేదు, ఉసిరి తొక్కు వాడుతున్నాను. మీరు మామిడికాయ ఉన్న వేసుకోవచ్చు, లేదంటే కొంచెం చింతపండు వేసుకోవచ్చు. నేనైతే చింతపండు వాడటం తక్కువ, ఉసిరి తొక్కు ఎప్పుడు కూడా ఇలా నిల్వ చేసుకుంటూ ఉంటాను. ఉసిరికాయల్ని ఉప్పు ఎక్కువ వేసి పసుపు వేసి అలా ఉసిరి తొక్కుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనం ఎప్పుడైనా సరే దాన్ని వాడుకోవచ్చు. కొంచెం జీలకర్ర కూడా వేసి చూడండి, నేను ఇలా కచ్చాపచ్చా పలుసు అయితే తిప్పేసుకున్నాను. మనం ఉన్నాయన్నీ పచ్చిదేనండి, ఒక్క రెండు ఎండు పచ్చిమిర్చి వేపుకుంటే సరిపోతుంది. మీరు వేసుకునే క్వాంటిటీని బట్టి కారం చూసుకోండి. నేను పచ్చిమిర్చి చాలా ఘాటుగా ఉన్నాయని రెండే వేసాను. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకుని సరిపడా ఆయిల్ వేసుకుని తాలింపు వేసేసుకుందామండి. అలాగే మినపప్పు, శనగపప్పు, ఆవాలు వేసుకుని కొంచెం వేపేసుకుందాము. కొద్దిగా జీలకర్ర కూడా వేసుకుందాము. పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందండి, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఒక లైక్ అయితే ఇచ్చేసి సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ అయితే చేసేయండి. కొద్దిగా కరివేపాకు వేసుకుని ఎండుమిర్చి కూడా వేసేసుకుందాము. ఈ తాలింపు వేగిన తర్వాత ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న ఈ స్వీట్ పొటాటో ఉంది కదా, అది ఇందులో వేసేసుకుని వేపుకోవాలండి. కొద్దిసేపు అందులో ఉన్న పచ్చిదనం పోయేంత వరకు సిమ్లో పెట్టుకుని వేపుకోవాలి.
ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకుని వేపుకుందాం కొద్దిసేపు. ఇప్పుడు కూరగాయలు లేనప్పుడు ఇలా ఒక్క దుంపనైతే ఇలా కూరేసుకుని చాలా ఈజీగా చేసేసుకోవచ్చు కదండి. పచ్చడి అనేసరికి పిల్లలు కూడా ఈజీగా తింటారు కాబట్టి ఇలా ట్రై చేయండి ఒకసారి. ఎలా ఉంది అనేది నాకు తప్పకుండా ఒక కామెంట్ పెట్టండి. ఇలా నెమ్మదిగా సిమ్లో పెట్టుకుని ఇలా వేపుకోవాలి. ఇందులో కొద్దిగా పసుపు వేసుకోవాలండి, తాలింపులోనే వేసుకోవాలి, మర్చిపోయి ఇప్పుడు వేస్తున్నాను. అలాగే కొంచెం ఇంగువ కూడా వేసుకోండి, బాగుంటుంది దీనికి టేస్ట్ అనేది. ఇలా కొద్దిసేపు వేపుకుని కొంచెం పచ్చిదనం పోయింది అనుకున్నప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే వేడి మీద సరిపోతుందండి. పెద్దగా వేగాల్సిన పని కూడా లేదు, మనకు పచ్చిదనం అని కూడా ఉండదండి, టేస్ట్ బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ అయితే ఇచ్చేయండి ఫ్రెండ్స్. అలాగే షేర్ చేస్తే మీరు వీడియో అయితే ముందుకు వెళ్తుంది. చూడండి, రెడీ అయిపోయింది స్వీట్ పొటాటో పచ్చడి అనేది. ఇప్పుడు వేడి వేడి అన్నంలో ఇలా కొద్దిగా పచ్చడి వేసుకుని కొద్దిగా నెయ్యి వేసుకుని తింటే టేస్ట్ అనేది అద్దరిపోతుందండి. నిజంగానే ఈరోజు కూరలు ఏమీ లేవు, అందుకనే ఇది చేశాను. మీరు కూడా ఇలాగే ట్రై చేసి ఎలా ఉందనేది ఒక కామెంట్ అయితే ఇచ్చేసేయండి. మరి లైక్ మర్చిపోకండి. Thank you for watching.